హాయ్ అండి, ఒక కప్పు గోధుమ పిండి 2 ఉల్లిపాయలతోటి డిన్నర్లకైనా లేదా ఈవినింగ్ స్నాక్స్కైనా కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు హెల్తీగా. చాలా తక్కువ టైంలో పిల్లలకి హెల్తీగా పెట్టాలనుకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, ఇష్టంగా తింటారు, అలాగే హెల్తీ కూడా. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండిని అయితే తీసుకుంటున్నాను. ఒక కప్పు గోధుమ పిండికి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా వాముని తీసుకుంటే డైజెషన్ కూడా చాలా మంచిగా అవుతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రుచికి సరిపడినంత ఇక్కడ కొద్దిగా సాల్ట్ని తీసుకుంటున్నాను. ఈ మూడింటిని కూడా కలిపేసుకోవాలి. గోధుమ పిండిలో సాల్ట్ అలాగే వాము ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మనకి చపాతీ పిండిలాగా కొంచెం గట్టిగానే కలిపేసుకోవాలి. మరి సాఫ్ట్గా కాకుండా మరి గట్టిగా కాకుండా చూపిస్తున్న విధంగా అయితే కలిపేసుకోవాలి. ఎక్కువ ఒకేసారి వాటర్ వేయకుండా కొంచెం కొంచెంగా చూసుకుంటూ కలుపుకుంటే పిండి ముద్ద అనేది మనకి కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా అయితే ఉండాలన్నమాట, మరి గట్టిగా కాకుండా. చూడండి, ఈ విధంగా ఉంటే మనకి పలుచగా వస్తుంది. అలాగే మనకి ఆనియన్ స్టఫింగ్ పెడుతున్నాం కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా అయితే ఉండాలి పిండి ముద్ద కలుపుకోవడం. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇంకొంచెం సాఫ్ట్గా అవుతుంది. ఈలోగా మనం స్టఫింగ్ అయితే రెడీ చేసుకుందాము. ఇక్కడ మీడియం సైజు 2 ఉల్లిపాయలను అయితే ఇలా సన్నగా పొడవుగా కట్ చేసేసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కాకుండా ఈ విధంగా పొడవు పొడవుగా కట్ చేసుకోండి. ఈ ఆనియన్ పరోటాకి అయితే ఈ విధంగానే కట్ చేసుకోవాలి. ఆనియన్ ముక్కలు ఇలా పొడవుగా కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా పొడి పొడిగా చేసుకోండి. ఇలా పొడి పొడిగా చేసుకున్న తర్వాత స్టఫింగ్ మసాలా కోసం అయితే మీ కారానికి తగ్గట్టు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే నేను ఇక్కడ కారం యాడ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం పిండిలో అయితే సాల్ట్ వేసాం. ఇక్కడ స్టఫింగ్ కోసం లైట్గా ఒక చిటికెడంతా సాల్టు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కొద్దిగా పసుపు, మీ దగ్గర ఆమ్చూర్ పౌడర్ ఉంటే కొంచెం వేసుకోండి. ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ అంతా, పెద్ద టేబుల్ స్పూన్ అంతా రవ్వను అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయల్లో నుంచి మనకి తేమ అనేది రిలీజ్ అవుతుంది కదా, ఇలా కలుపుకున్నప్పుడు ఆ వాటర్ ఆ తేమ అనేది మనకి రవ్వ మొత్తం అబ్జర్వ్ చేసుకొని పొడి పొడిగా అయితే వస్తుంది. మనకి ఆనియన్ పరోటా కొంచెం బాగా వస్తుంది అనమాట, కొంచెం వాటర్ తడి లేకుండా. తర్వాత ఒక పిడికెడంతా కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, మనం సాల్ట్ వేసాం, అలాగే ఆనియన్ ఇలా కలుపుతూ ఉంటేనే మనకి తేమ అనేది వస్తుంది కదా ఆనియన్ నుంచి. ఇక్కడైతే మనం రవ్వ వేసాం కాబట్టి చూడండి ఎంత పొడి పొడిగా వస్తుందో. ఇలా పొడి పొడిగా వస్తేనే మనకి ఆనియన్ పరోటాకైతే చాలా బాగా వస్తుంది, లేయర్ లేయర్గా. కొంచెం తేమ వచ్చిందనుకోండి మనకి పరోటా అంటుకున్నట్టు ఉంటుంది, మనకి పలచగా రాదనమాట. ఇలా రవ్వ వేసుకోవడం వల్ల ఆనియన్ పరోటాకైతే చాలా బాగా వస్తుంది.
మసాలా మొత్తం
ఆనియన్స్ బాగా పట్టించేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
తర్వాత మనం ఆల్రెడీ పిండి ముద్దని కలిపి పెట్టుకున్నాం కదా, ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇక్కడ నేను 2 బాల్స్ని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. మనకి ఇక్కడ 4 పరోటాలు అయితే వస్తాయి. ఒక పిండి ముద్దకి 2 అయితే వస్తాయి అన్నమాట. అలా మీకు ఎన్ని కావాలో అంత పిండిని అయితే కలిపేసుకోండి. ఒక కప్పుకి అయితే 4 పరోటాలు అయితే వస్తాయి కరెక్ట్గా. 2 ఆనియన్స్, ఒక కప్పు గోధుమ పిండితోటి ప్రిపేర్ చేసుకుంటే తర్వాత పొడి పిండి చల్లుకుంటూ చాలా పలుచగా చపాతీలాగా ఒత్తేసుకోవాలి. టేస్ట్ కూడా ఈ విధంగా చేసుకుంటే చాలా బాగా వస్తాయి. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది ఈ ప్రాసెస్లో చేస్తే ఆనియన్ పరోటా. చూడండి, ఎంత వీలైతే అంత పొడి పిండిని చల్లుకుంటూ పలుచగా అయితే ఒత్తేసుకోవాలి చపాతీని. ఈ విధంగా బాగా పలుచగా ఒత్తుకున్న తర్వాత మనం ఆల్రెడీ స్టఫింగ్కి కలిపి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ మసాలా. ఉల్లిపాయ మసాలా అయితే పొడి పొడిగా చపాతీ మొత్తానికి కూడా అక్కడక్కడ ఉండలు లేకుండా ఈ విధంగా పలుచగా అయితే ఆనియన్స్ని అయితే పరిచేసుకోండి. ఈక్వల్గా అంతా వేసుకున్న తర్వాత ఒక సైడ్ నుంచి అయితే రోల్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా అప్లై చేసుకున్న తర్వాత ఇలా ఒక కార్నర్ నుంచి ఇలా మడుచుకుంటూ రోల్ లాగా అయితే చేసుకోవాలి. ఆనియన్ బయట రాకుండా ఈ విధంగా రోల్ లాగా చేసేసుకోండి. ఒక సైడ్ నుంచి రోల్ లాగా చేసుకోవాలి ఈ విధంగా. ఈ విధంగా చేసుకున్న తర్వాత మధ్యలోకి మనం కట్ చేసుకోవాలి చాకుతోటి. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి 2 పరోటాలు అయితే వస్తాయి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక సైడ్ ఉంటుంది కదా, మనం ఎన్ని మడతలు అయితే మడిచామో అన్ని పొరలు అయితే మనకి పరోటా అనేది ఈజీగా వస్తుంది. ఇక్కడ మీకు చూస్తేనే అర్థమవుతుంది. చూడండి, మనం ఎన్ని మడతలు అయితే మడిచామో అన్ని మడతల మధ్యలో ఆనియన్ స్టఫింగ్ అలాగే పొరలు పొరలుగా వస్తుంది. పొరల మధ్యలో ఆనియన్ బాగా స్టఫ్ అయ్యి టేస్ట్ ఇంకా చాలా బాగా ఉంటుంది ఈ విధంగా చేస్తే. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే మడిచేసుకోవాలి రౌండ్గా. లేయర్స్ని ఉల్లిపాయని పైకి వచ్చేటట్టు ఈ విధంగా అయితే మడిచేసుకోవాలి. చూశారు కదా, ఇంకొకటి కూడా చూపిస్తాను అదే విధంగానే ఒకసారి చూడండి. చాలా ఈజీ అనమాట. ఈ విధంగా మనం చపాతీలాగా చేసుకొని ఆనియన్స్ మధ్యలో పెట్టుకొని ఇలా కట్ చేసుకొని ఇలా రోల్స్ లాగా చేసేసుకోవడం. ఇవి ఈ ప్రాసెస్లో చేస్తే పరోటా అనేది ఆనియన్ మధ్యలో స్టఫింగ్ బాగా పట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకున్న తర్వాత పొడి పిండిని చల్లుకుంటూ మళ్ళీ ఒకసారి అయితే చపాతీ కర్రతోటి ఒత్తేసుకోవాలి. పైన కొంచెం పొడి పిండి చల్లుకుంటూ చపాతీ కర్రతోటి ఒకసారి బాగా లేస్గా ఒత్తేసుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్ కొంచెం వేడెక్కిన తర్వాత అయితే వేసేసుకోవడమే ప్యాన్ పైన. ఆనియన్ మనకి ఎక్కడ కూడా బయట అనేది రాదు, స్టఫింగ్ లోపల వరకు బాగా పడుతుంది.
అంతే అండి, ఇదే విధంగానే అన్నిటినీ కూడా చేసేసుకున్నాను. మనకి ఒక రోల్కి అయితే 2 పరోటాలు అయితే వస్తాయి. ప్యాన్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మనం ఆల్రెడీ వేసేసుకొని పైన లైట్గా ఆయిల్ అప్లై చేసుకొని రెండు సైడ్లు కూడా మంచిగా కాల్చేసుకోవాలి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు.
పరోటాని రుద్దుకున్నాను.
మనం చపాతీ ఎలా కాల్చుకుంటామో అదే విధంగా అనమాట. మీడియం టు సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలి. లేదు అనుకుంటే పైన త్వరగా మాడిపోతుంది, ఆనియన్ కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది. మీడియం టు సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకున్నామంటే పరోటా లోపల వరకు బాగా కాలి ఆనియన్ కూడా మనకి కరెక్ట్గా ఫ్రై అవుతుంది. అన్నిటిని కూడా ఇదే విధంగానే పరోటాలను అయితే చేసేసుకోవాలి. చూసారు కదా, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా అనిపించిందో మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. చాలా సాఫ్ట్గా చాలా బాగా వచ్చే ఈ ప్రాసెస్లో అయితే ఇంతవరకు చేయకపోతే ఒకసారి చేయండి. ఆనియన్ మనకి స్టఫింగ్ కలుపుకునేటప్పుడు రవ్వ మాత్రం స్కిప్ చేయకుండా ఒక టేబుల్ స్పూన్ అంత రవ్వ వేసుకోండి. మనకి ఈ విధంగా పొడి పొడిగా అయితే చాలా సాఫ్ట్గా ఆనియన్ పరోటా అయితే వస్తుంది. రవ్వ వేయకపోతే మనకి వాటర్ వాటర్గా వచ్చేసి అంత బాగా రాదనమాట. చాలా బాగా వచ్చాయి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.